చాలా సీనియర్ ఆర్టిస్ట్ రాజ్ కుమార్ గారు రాజ్ కుమార్ మీరు చాలా చిన్నపిల్లలు అనుకోవచ్చు అవును చాలా జూనియర్ అండి నేను చెప్తా ఆయనతో కంపేర్ చేసుకుని వాళ్ళు ఆడి ఇది ఇప్పుడు నేను వేరే రెండు మూడు ప్రాజెక్ట్స్ చేస్తున్నా కదా నా దగ్గర పక్కన ఫస్ట్ డే నుంచి సీనియర్స్ తోనే చేస్తున్నాను అండి బికాస్ నేను వచ్చి త్రీ ఇయర్స్ అయిందండి ఇంకా త్రీ ఇయర్స్ నిండలా త్రీ ఇయర్స్ నెక్స్ట్ అవుతాయి మీరు చాలా జూనియర్ అయితే చాలా జూనియర్ నేను ఎక్కడ యాక్టింగ్ పోలికలతో పనికి పుచ్చుకున్నట్టేనా ఇది ఏమో వుడ్ కీపింగ్ అంటే నేను ఏ దీనికి వెళ్ళలేదు నాకేంటంటే ఒకవేళ ఎదుటి వాళ్ళు చూస్తుంటే నాకు అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది ఐ అబ్జర్వ్ దెమ్ ఐ అబ్జర్వ్ పీపుల్ ఓకే వీళ్ళు ఇలా చేస్తున్నారు వీళ్ళు ఎక్స్ప్రెషన్స్ ఇలా ఉంటుంది వెన్ ఐఎమ్ క్వశ్చనింగ్ దెమ్ నేను చేయగలగాలిగా ఇది సరిగ్గా చేయలేదు అని నేను అనకూడదు నేను చేయగలిగితే నేను వాళ్ళకి చెప్పొచ్చు సో నేనేం చేస్తానంటే చూస్తున్నప్పుడు కానీ టీవీ చూస్తున్నప్పుడు కానీ ఐ కీప్ ఆన్ అబ్జర్వింగ్ దక్స్ప్రెషన్ ఇంకోటి ఏం చేసేదాన్ని అంటే అంటే నేను ఈ వస్తున్నాను వచ్చాను స్టార్ట్ అయింది అన్నప్పుడు ఫస్ట్ లో బాగా బేరుకుండేది భయం ఉండేది సో దెన్ నాకు నాతో పాటు నాకు ఆర్టిస్ట్ ప్రభాకర్ గారు ప్రభాకర్ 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 గారు అంటారు కదా ఆయన సో ఆయన కూడా అమ్మా కంగారు పడకండి అదే చెప్తా కదండి ప్రతి మూమెంట్ లో ప్రతి చోట నాకు అందరూ ఇలా ఏం లేదు ఇలా చేద్దాం మీరు చేసినవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే పెద్ద ప్రాజెక్ట్స్ నుంచి అది కూడా సీనియర్స్ అందరితో చేశారు మీకు పేరు ఎవరైతే ఉన్నారో అటు ప్రభాకర్ గారు ఇవ్వండి ఇటు రాజ్ కుమార్ గారు కానివ్వండి అందరూ కూడా ఇలానే ఉన్నారు అండ్ డైరెక్టర్ చూస్తే పులివాసు గారు కానివ్వండి అందరూ మీకు ఎలా ఉందంటే మొత్తం ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఎందుకంటే మీరు చెప్పిన పర్సన్స్ అందరు నాకు తెలిసిన వాళ్ళు అదే అందరూ పాజిటివ్ మైండ్ సెట్ పీపుల్ మైండ్ ఇప్పుడు ఇంకో జీలో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను మమ్ముట్టి శ్రీనివాస్ గారు అయితే టూ కూడా అండి ఆయన కూడా అట్లానే ఇప్పుడు వీళ్ళందరూ వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళొక మార్క్ వేసేసుకొని వాళ్ళకు ఒకటి క్రియేట్ చేసేసుకున్నారు ఒక పార్ట్ క్రియేట్ చేసుకుని వచ్చిన వారు వాళ్ళందరూ ఏంటనే ఇలా చేద్దాం ఇలా చేద్దాం అంటే స్క్రీన్ మీద మనం ప్లేయింగ్ హస్బెండ్ అండ్ వైఫ్ రోల్ వాళ్ళు ఎంత మనకి రెస్పెక్ట్ ఇస్తే మనం అంత కన్వీనియంట్ గా ఉంటుంది ఇట్ ఈస్ నాట్ దట్ స్క్రీన్ మీదకెళ్ళి ఆఫ్ స్క్రీన్ మనము లైక్ దియర్ కంప్లీట్లీ స్ట్రేంజర్ బట్ ఆన్ స్క్రీన్ వాళ్ళు మనకి అమ్మా ఇలా చేద్దాం ఓకేనమ్మా మీకు ఇలా ఆ కంఫర్ట్ ఎట్లా ఇస్తారు అంటే దే ఆర్ లిటరలీ అంటే సీనియర్స్ అంటే అందుకే అంటారు రాజ్ కుమార్ గారితో చేస్తున్నారు ఇప్పుడు బయట చాలా నవ్వుతూ మాట్లాడతాను బట్ వెన్ ఇట్ కమ్స్ టు స్క్రీన్ ఈ సీన్ చేస్తున్నామంటే అంటే వీ లైక్ పోటీ పడి చేస్తారు ఆయన ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని సో ఆ ఇది నాకు అందరూ దాని వల్ల కొంచెం నాకు చెప్తా కదా ఎవ్రీ డే లర్నింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ డే ఎవ్రీ సింగిల్ డే ఎవ్రీ సింగిల్ సీన్ నేను నేర్చుకుంటూనే ఉంటాను వా కానీ ఈ త్రీ ఇయర్స్ లో ఇది కేక్వకనే అనుకోవచ్చా నాట్ రియల్లీ ఓకే ఎవరికి వాక్ ఉండదండి అది అట్లా అనుకుంటాం అది ఎంత బ్యాక్గ్రౌండ్ నా బ్యాక్గ్రౌండ్ ఎవరికి నేను ఏ రోజు యూజ్ చేసుకోలేదు నెవర్ యూజ్ ఇట్ కానీ అందరికి మీ బ్యాక్గ్రౌండ్ తెలుసు కదా తెలిసినా కూడా అది వాళ్ళ ఒక లెవెల్ వరకు అది నేను వచ్చిన తర్వాత తెలుస్తుంది ఇప్పుడు పులివాస గారి కంటే హీ నోజ్ ఇట్ బట్ ఆయన తో కాదు ఇప్పుడు నేను నేను జీ తెలుగులో ఫస్ట్ నా ప్రాజెక్ట్ జీ తెలుగు అగ్ని పరీక్ష అక్కడికి నేను ఆడిషన్ ఇచ్చే వెళ్ళాను నేను ఆడిషన్ ఇచ్చాను నా లుక్ టెస్ట్ ఇచ్చాను ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నార్మల్ ఎవరైతే పర్సన్ ఎవరైతే ప్రొసీజర్స్ ప్రతి ఒక్క ప్రొసీజర్ ఫాలో అవుతారో అదే ప్రొసీజర్ ఫాలో అయ్యే వెళ్ళాను నేను డైరెక్ట్ గా నేను ఇక్కడికి వెళ్ళలేదు ఇప్పుడు వన్స్ ఐ దిట్ ఓకే ఇవి చేయకూడదు చెప్పిన తర్వాత నాకు ఓకే మా ఫాలో వచ్చేసింది మేడం ఇది చేద్దామా ఇలా ఉంది ఇట్లా ఏంటి ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటాను బికాస్ దే వాట్ దే ఆల్రెడీ వాళ్ళు చూసారు నా పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అని చూసారు మాట ఇలా చేద్దాము మీ గెటప్ ఇలా అంటే అది అది నేను ప్లాన్ చేసుకుంటా నాకేంటంటే ఒక ఇంట్రెస్ట్ ఇప్పుడు సపోజ్ ఈ ఇప్పుడు సీతం ఉంది సీతం ఇలానే ఉండాలి ఇంతే హోమ్లీగా ఉండాలి ఇంకొక గెటప్ ఉంది ఆ గెటప్ కి ఏం చేద్దాం సో అట్లా నేను ప్లాన్ చేసుకుంటా ఇప్పటికే ఆడిషన్స్ ఇస్తున్నారా ఇప్పుడు ఆడిషన్స్ మూవీస్ కి చేస్తానండి మూవీస్ చేస్తున్నారా ఆ మూవీస్ చేస్తున్నాను దొంగ మీరు అసలు విన్నాను చెప్పకుండా మూవీస్ చేస్తున్నాను వస్తాయి ఆల్రెడీ సాయి కుమార్ గారితో ఒక మూవీ చేశాను అది నా అదృష్టం అని చెప్పుకోవాలి సాయి కుమార్ గారితో అంటే ఆయన పక్కన చేయడం అంటే ఇట్లా లైక్ నేను ఫస్ట్ అమ్మ సాయి కుమార్ గారి పక్కన అన్న వచ్చి ఫోన్ చేసి డైరెక్టర్ గారు మా సాయి కుమార్ గారి పక్కన మా మంచి క్యారెక్టర్ ఆయన్ని క్వశ్చన్ చేసే అంత క్యారెక్టర్ మీకు అది మీ ఇద్దరు మంచి సీన్స్ ఉంటాయి అంటే సాయి కుమార్ గారి పక్కన అంటే నాకు అంత సీన్ ఉందా పర్లేదు మ్యామ్ మీ వాయిస్ డామినేటింగ్ అక్కడ సెట్ అవుతుంది ఇట్లా అనిపిస్తుంది అండి మీరు ఇప్పుడు ఇది అయిన తర్వాత రికార్డ్ అయిన తర్వాత వినండి నా వాయిస్ చాలా చిన్నపిల్ల వాయిస్ లాగా ఉంటుంది అవునా అక్కడ హీరో మదరు సాయి కుమార్ గారు పక్కన ఆబ్వియస్ కానీ ఆయన కూడా వినండి ప్రతి సీన్ ఆయన సజెషన్ లో ఉన్నప్పుడు కూడా ఆయన యాక్ట్ చేశారు నాతో అంటే ఎక్కడ కొంతమంది ఏం చేస్తారు అంటే సజెషన్ లో ఉన్నాడు నార్మల్ గా బ్లాంక్ గా నుంచి ఉంటారు బట్ ఈవెన్ దెన్ అక్కడ కూడా నా ఎక్స్ప్రెషన్ కోసం ఈ సపోర్టెడ్ అండ్ ఆయన అక్కడ కూడా యాక్ట్ చేశారు బికాస్ ఐ నోహెమ్ నాన్నతో ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు కానీ ఆయన ఎట్లా అంటే ఎదుర పిల్ల చేస్తుంది మా నేనే మా అందరు చిన్నపిల్లలతో చేస్తున్నాను అంటే అట్లా అన్నా కూడా ఆయన ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను చూసి మేము వీళ్ళందరూ ఏంటంటే దీవ వీళ్ళందరూ లెజెండ్స్ అండి వీళ్ళ వీళ్ళ యాక్టర్స్ ఎలా అంటే పర్ఫార్మర్స్ అంటారు చూసారా సెలబ్రిటీ అనకూడదు వీళ్ళ దీజ్ రాల్ వీళ్ళందరూ ఆర్టిస్టులు పర్ఫార్మర్స్ అంటే వాళ్ళతో నేను కంపేర్ చేసుకుని కూడా కంపేర్ చేసుకోలేదు సాయి కుమార్ గారి పక్కన అంటే నాకు ఫస్ట్ వచ్చేసి అమ్మ నేను ఎలా చేయగలను ఎలా చేయగలరమ్మా బట్ ఎట్లా అంటే ఆయన చాలా ఈజీ చేసేసారు నాకు అంటే మనకి కొంతమంది ఏం చేస్తారు ప్రాబ్లం గట్లా సజెషన్ ఇలా ని చూస్తుంటారు నేను ఎదురుగా పర్ఫార్మ్ చేస్తుంటారు వాళ్ళకి బ్యాక్ సైడ్ కెమెరా ఉంటారు కదా సో వాళ్ళ ఎక్స్ప్రెషన్ అవసరం లేదు వాళ్ళకి చేయాల్సిన అవసరం లేదు అంటే చేయరే కాదు వాళ్ళకి అవసరమే లేదు అవును బట్ ఆ సిచ్యువేషన్ లో కూడా ఆయన యాక్ట్ చేశారు అంటే ఆ ఆబ్వియస్ గా అది ఎదుటి మా యాక్టర్కి చాలా ఈజీ అవుతుందేమో కదా అప్పుడు కొన్ని మాది ఎమోషన్ సీన్స్ ఉంటాయండి నాకు చాలా ఎందుకంటే నాకు కంప్లీట్ పాజిటివ్ రోల్స్ ఎక్కువ పాజిటివ్ రోల్సే నేను అది జస్ట్ సింపుల్ ఎక్స్ప్రెషన్స్ అవ్వదు నాకు నా లేదా రోజు నాకు బాటిల్స్ బాటిల్స్ గిజన నేను ఎవ్రీ వీక్ మెడికల్ షాప్ కి వెళ్ళి ఫస్ట్ కొనుక్కునే గెజల్ బాటిల్ అనుకుంటా మీకు అక్కడ చాలా గ్లో గ్లో ఏంటండి వాసిపోతే రోజు నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇట్లా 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 వెళ్ళిపోతుంది కి మళ్ళీ కళ్ళు కొంచెం రెస్ట్ గా రిలాక్స్ చేసుకుని అవి చేసుకుని మళ్ళీ పొద్దున వచ్చి మళ్ళీ ఏడవాలి కదా పాజిటివ్ రోల్స్ అంటే ఏడిపోయి సో ఎమోషన్ సీన్స్ లో ఏంటంటే ఎదుటి ఆర్టిస్ట్ సపోర్ట్ కూడా యాక్టర్స్ అంటే మాకు చాలా ఇష్టం అండి మామూలుగా కాదండి అంటే కొన్ని కొన్ని సీన్స్ ఏమైపోతుందంటే ఆ ఎమోషన్ రాదు ఇంకేం చేయాలో తెలిసేది కాదు నాకు ఇంకా నాకు ఒకటే నా ఎమోషన్ ఏంటంటే నాకు నా లైఫ్లో ఒకటే ఎమోషన్ ఏంటంటే నాన్న ఏం చేస్తానంటే ఆ టైంలో సరే సార్ ఒక్క టూ మినిట్స్ టైం ఏంటంటాను జస్ట్ సెట్ క్వైట్ ఐ హిస్ ఫేస్ ఆయన ఫేస్ చూడగానే నాకు ఆబ్వియస్గా ఎక్కువ వచ్చేస్తుంది సార్ రెడీ సార్ అంట అప్పుడు నిజంగా ఏడ్ చేస్తా నేను చాలా సీన్స్ మీరు ఐ తర్వాత మీకు చాలా సీన్స్ నేను నిజంగా ఏడ్ చేసిన సీన్సే ఐ నెవర్ యూస్ బ్లిస్డర్ అట్లా కొన్ని కొన్ని తప్పదు అప్పటికప్పుడు వెళ్ళగానే ఏడవాలంటే ఏడవలేం కదా పొద్దు